డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే లాంచ్ your future programme.
నమస్తే, welcome back to Suman T V. నేను మీ సంజయ్. ఈరోజు మనతో పాటు ఉన్నారు Telangana high court advocate Venkat Shetty గారు. సార్తో మాట్లాడి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, divorce కేసెస్ ఇప్పుడు భార్య కానీ భర్త కానీ ఏదైనా వివాహేతర సంబంధం పెట్టుకుంటే అలాంటి సందర్భంలో విడాకులు ఇవ్వచ్చు అంటారా?
So illegal relationship only husband wife ఇద్దరిట్లలో ఎవరు పెట్టుకున్నా విడాకులు విడాకులు అనేది మనం divorce అప్లై చేయొచ్చు. బట్ ఎప్పుడైతే ఒక అడల్టరీ అనేది లీగల్ అయిందో, సో అప్పటి నుంచి మనకి ఈ కేసెస్ అనేది ఎక్కువైపోతున్నాయి అనమాట. ఇల్లీగల్ రిలేషన్షిప్స్ అనేది అంతకు ముందు ఏంటంటే ఎక్కువ బయటకు వచ్చాయి కాదు. ఏదైతే ఫోర్ నైన్టీ సెవెన్ ఫైల్ చేసి వాడిని లోపల కూర్చోబెట్టడం కానీ, దాని లోపల కూర్చోబెట్టడం కానీ ఇవన్నీ అయిపోతున్నాయి. సో మనం చూసుకుంటే చాలా కేసెస్లో కూడా ఈమె డైరెక్ట్గా వెళ్ళి అటాక్ చేయడం, వాళ్ళ హస్బెండ్ కనుక లోపల ఉంటే చాలా కేసెస్ మనం చాలా వీడియోస్ బయట చూసుంటాం. ఈమె డైరెక్ట్ వెళ్ళేసి లోపలికి వెళ్ళేసి హస్బెండ్ని బయటికి రాను అని చెప్పి ఇవన్నీ ఉంటున్నాయి.
కొట్టడం.
బట్ వాళ్ళు ఏంటంటే ప్రీ ప్లాన్ ఒక వీడియో అనేది క్రియేట్ వీడియో అనేది షూట్ చేసుకుంటున్నారు. బట్ అది ఏంటంటే అది రేపు పొద్దున మనకి యూజ్ అవుతుంది.
ఓకే, అంటే ఎలాంటి సాక్ష్యాలు ఉపయోగపడతాయి అంటారు? వీడియో
గ్రౌండ్స్ బేస్ చేసుకొని మనం divorce ఫైల్ చేసుకోవచ్చు.
ఓకే.
సో ఏదైతే మనం అడల్టరీని గ్రౌండ్ గా యూజ్ చేసుకొని ఒక divorce అనేది అప్లై చేసుకోవచ్చు. సో ఆ బేస్ మీద మనకు కంపల్సరీ మన ఫేవరబుల్ గా ఎవిడెన్స్ వస్తుంది.
ఓకే.
అండ్ అదే కాకుండా చాలా సిచ్యువేషన్స్ లో కాల్ రికార్డింగ్స్ ఉంటాయి. అండ్ అదే కాకుండా చాటింగ్ ఉంటుంది, వాట్సాప్ చాట్ ఉంటుంది, అండ్ సోషల్ మీడియాలో ఏదైనా చాట్. సో ఇవన్నీ కోర్టులో at the time of divorce moment లో ఫైల్ చేయాలి అని అంటే sixty five B electronic evidence ఆ పిటిషన్ ని బేస్ చేసుకొని ఫైల్ చేసుకోవాలి.
ఓకే.
సో మీరు అడగచ్చు ఏమని సార్, ఒకవేళ ఫేక్ ఫేక్ ఆడియో రికార్డ్ కానీ లేదా ఫేక్ వాట్సాప్ చాట్ కానీ ఏఐ కూడా వచ్చింది కాబట్టి అని.
ఏఐ కూడా వచ్చేసింది,
సో కోర్టుకి ఏంది అని అంటే గుడ్డిగా నమ్మదనమాట. సో న్యాయదేవత కళ్ళు ఆల్రెడీ ఇప్పేసామన్నమాట. సో ఇప్పుడు అంత గుడ్డిది కాదు. కోర్టు బేస్ మీద ఒక టెక్నికల్ ఎవిడెన్స్ అనేది మనం టెక్నికల్ డిపార్ట్మెంట్ కానీ పంపించచ్చు అనమాట, అంటే ఎక్స్పర్ట్ కి. సో వాళ్ళ ఎక్స్పర్ట్ ఒపీనియన్ బేస్ చేసుకుని అది జెన్యున్ ఉందా లేదా, కొన్ని సిచ్యువేషన్స్ లో వాళ్ళ ఫేవరబుల్గా ఉండే ఆడియో రికార్డింగ్స్ కట్ చేస్తారు. అంటే వాళ్ళకి ఫేవరబుల్గా ఉంది అనుకోండి, దాని నుంచి దానికి ఏదైతే వీడన్న మాటల్ని తీసేసి కట్ చేసి divorce కేసెస్ లో ఫైల్ చేయడం జరుగుతుంది. సో అట్లాంటి సిచ్యువేషన్ లో కూడా కాల్ రికార్డ్ జెన్యునా కాదా అన్నది కూడా మనం ఎక్స్పర్ట్ ఒపీనియన్ ద్వారా తీసుకోవచ్చు.
ఓకే.
అండ్ అదే కాకుండా at the time of examination లో కూడా ఆ ఎక్స్పర్ట్ ని పిలిపియచ్చు, బట్ నువ్వు జెన్యున్ గా ఇచ్చావా అని చెప్పి. సో ఇది బయట చాలా ఉన్నాయి అనమాట expert opinions. At the time of filing అప్పుడు మనం ఓన్ గా ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకుని ఫైల్ చేసుకోవచ్చు. సిక్స్టీ ఫైవ్ బి ఎవిడెన్స్ తో పాటు ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ ని ఫైల్ ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ కి యాడ్ చేసి మనం ఫైల్ చేసుకోవచ్చు. లేదా కోర్టు పర్మిషన్ తీసుకొని కూడా మనం ఈ ఆడియో రికార్డింగ్స్ అనేది తీసుకొని పెట్టచ్చు.
ఓకే.
బట్ ఇక్కడ ఏంది అని అంటే divorce divorce మ్యాటర్స్ లో ఎవిడెన్స్ అనేది ఏది ఉండదు అనమాట. మనకి ఏదైతే ఈ అడల్టరీ మ్యాటర్స్ లో కానీ లేదా ఏదైతే వేరే మ్యాటర్స్ లో ఏమన్నా ఉంటే అట్లాంటి related evidence, in case husband కొట్టడం కానీ లేకపోతే ఏమన్నా చేయడం కానీ ఇట్లాంటి కేసెస్ లో కానీ ఏదైతే ఇల్లీగల్ రిలేషన్షిప్స్ మాట్లాడుకుంటున్నాం కాబట్టి మనం, సో వాళ్ళిద్దరు మాట్లాడుకున్న ఆడియో రికార్డ్ లేకపోతే కాల్ రికార్డ్ కానీ లేకపోతే మన విట్నెస్ కానీ ఆహ్, ఇన్ కేస్ వాళ్ళు హోటల్ రూమ్‌లో స్పెండ్ చేసిన హోటల్ బిల్స్ గాని, సో ఇవన్నీ ఇట్లాంటి టైప్ ఆఫ్ మనకి ఎ ఎక్స్‌ట్రా ఎవిడెన్స్ అంటే ఏముంటది?
హ్మ్. హ్మ్. అవును సార్.
ఇల్లీగల్ రిలేషన్‌షిప్ పెట్టుకుంటే నీ దగ్గర ప్రూఫ్ ఉండాలి కదా!
హ్మ్. అవును.
నీ దగ్గర ప్రూఫ్ ఉంటే మనం ఆ బేస్ మీద ఫైల్ చేసుకోవచ్చు.
ఓకే.
చాలా సిట్యుయేషన్స్‌లో అంటారనమాట. వాళ్ళ దగ్గర ఓన్లీ వాళ్ళకి ఆహ్, తెలుసు.
హ్మ్.
బట్ వాళ్ళు ఎవిడెన్స్ గ్యాదర్ చేయలేరనమాట.
హ్మ్.
అట్లాంటి కేసెస్ కూడా ఉంటాయి కొంత కొన్ని సిట్యుయేషన్స్‌లో.
అవును.
అట్లాంటి కేసెస్‌లో ఏంది అనంటే at the time of trial మూమెంట్‌లో ఏదో ఒకటి చేసి వాళ్ళ దగ్గర నుంచి నిజం రాబట్టడం తప్ప.
హ్మ్.
Because ఎందుకంటే వీళ్ళ దగ్గర ఎట్లాంటి ఎవిడెన్స్ లేదు.
హ్మ్.
సో మనం ఏంది అనంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కోర్ట్‌లో అది ప్రూవ్ చేయాలి.
హ్మ్.
సో ప్రూవ్ చేయాలి అనంటే అది అడ్వకేట్ రెస్పాన్సిబిలిటీ, అది మేము చూసుకుంటాం. అది నో ప్రాబ్లమ్.
ఓకే.
బట్ ఏంది అనంటే ప్రాపర్ ఎవిడెన్స్ ఉంటేనే మేమైనా ప్రూవ్ చేయలేస్తాం.
అవును.
సో వాళ్ళిద్దరు రిలేషన్‌షిప్ పెట్టుకున్నారు ఇల్లీగల్ రిలేషన్‌షిప్ అని అంటే నీ దగ్గర ఎవిడెన్స్ ఉందా?
హ్మ్. హ్మ్.
ఇమాజినరీ కూడా కావచ్చు కదా! ఒక ఇద్దరు మాట్లాడుకుంటుంటే అది ఇల్లీగల్ రిలేషన్‌షిప్ అని ఎట్లయితది?
ఓకే.
ఇన్ కేస్ హస్బెండ్ గాని, వైఫ్ గాని ఎవరైనా ఒక అమ్మాయి, ఒక అబ్బాయి వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాము అంటే అది ఇల్లీగల్ రిలేషన్‌షిప్ కాదు.
ఓకే. హ్మ్.
సో వేరే రకంగా నీ దగ్గర ప్రాపర్ ఎవిడెన్స్ ఉంటే మనం ప్రాపర్ ఎవిడెన్స్‌ని బేస్ చేసుకొని ఆహ్, ఆ గ్రౌండ్‌గా divorce ఫైల్ చేయొచ్చు. అండ్ అదే కాకుండా కొన్ని కేసెస్‌లో ఎలా అంటే నువ్వు మా మీ హస్బెండ్‌ని వదిలేసేయ్ లేకపోతే నిన్ను చంపేస్తా అన్న కేసెస్ కూడా ఉంటాయి.
అవును సార్.
వేరే వాళ్ళ ఒకవేళ ఇన్ కేస్ హస్బెండ్‌ని ఉంచుకున్న పర్సన్ గనుక అట్లా థ్రెట్ చేసినా కూడా ఆమె మీద కూడా కేస్ ఫైల్ చేసుకోవచ్చు.
అవునవును.
అండ్ అదే కాకుండా డీవీసీ కూడా ఫైల్ చేసుకోవచ్చు.
హ్మ్.
Because ఎందుకు అనంటే ఆమెని మెంటల్లీ వీక్ చేస్తుంది.
హ్మ్.
Because ఏ అమ్మాయి కూడా వాళ్ళ హస్బెండ్ వేరే వాళ్ళతో ఉంటే తట్టుకోలేదు.
అవును.
సో అట్లాంటి సిట్యుయేషన్స్‌లో వాళ్ళ దగ్గర నుంచి హెరాస్మెంట్ ఏమైనా ఉన్నా ఏమైనా ఉన్నా కూడా డీవీసీ కూడా ఫైల్ చేసుకోవచ్చు.
హ్మ్.
అండ్ అదే కాకుండా కంపల్సరీ వాళ్ళ దగ్గర నుంచి మెయింటెనెన్స్ అనేది కూడా క్లెయిమ్ చేసుకోవచ్చు.
అండ్ సార్ ఈ భరణం. ఆహ్, ఈ మెయింటెనెన్స్ చూసుకుంటే ఆహ్, భార్యలు ఎక్కువగా భర్తలపై క్లెయిమ్ చేసుకొని తీసుకుంటూ ఉంటారు. అండ్ ఒకవేళ ఆహ్, భార్య ఏదైనా అక్రమ సంబంధం గాని, వివాహేతర సంబంధం గాని పెట్టుకొని ఇలాంటి సందర్భంలో divorce తీసుకుంటే, అలాంటి సందర్భంలో కూడా భార్యకి భర్త మెయింటెనెన్స్ ఇవ్వాలంటారా?
అట్లాంటి సిట్యుయేషన్స్‌లో మెయింటెనెన్స్ అనేది రాదనమాట వాళ్ళకి.
హ్మ్.
Because ఎందుకు అనంటే దాన్ని గ్రౌండ్ గ్రౌండ్‌గా బేస్ చేసుకొని. Because నీకు వాడి సొమ్ము కావాలి, నువ్వు పోయేది వేరే వాళ్ళతో అనంటే అది ఎవడైనా ఎట్లిస్తాడు? సో కోర్ట్ కూడా యాక్సెప్ట్ చేయదు దాన్ని.
హ్మ్. అవును.
Because నువ్వు ఆల్రెడీ ఇల్లీగల్ రిలేషన్‌షిప్ పెట్టుకొని ఒక పర్సన్‌తో ఇల్లీగల్ రిలేషన్‌షిప్ పెట్టుకొని ఇప్పుడు ఏదైతే ఒక హస్బెండ్ నుంచి నువ్వు గనుక మెయింటెనెన్స్ అనేది క్లెయిమ్ చేయాలి అనంటే అది ఇంపాసిబుల్.
హ్మ్. హ్మ్. ఓకే. అదే స సార్ ఇదే తరహాలో భర్త ఏదన్నా వివాహేతర సంబంధం పెట్టుకుని విడాకులు తీసుకుంటే, అలాంటి సందర్భంలో భార్య క్లెయిమ్ చేయొచ్చంటారా?
అది కోర్ట్ యాక్సెప్ట్ చేయదది. భార్య మెయింటెనెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు.
ఓకే.
Because భర్త ఎవరితోనైనా ఇల్లీగల్ రిలేషన్‌షిప్ పెట్టుకుంటే భార్య మెయింటెనెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇన్ కేస్ భార్య ఎవరితోనైనా ఇల్లీగల్ రిలేషన్‌షిప్ పెట్టుకొని ఈ హస్బెండ్ దగ్గర నుంచి మెయింటెనెన్స్ క్లెయిమ్ చేసుకోవాలి అనంటే ఏదైతే ఇల్లీగల్ రిలేషన్‌షిప్ పెట్టుకున్నా అన్న ఎవిడెన్స్‌ని మనం గనక కోర్ట్‌లో సబ్మిట్ చేస్తే మెయింటెనెన్స్ అనేది క్యాన్సిల్ అయితది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అండ్ అదే కాకుండా మెయింటెనెన్స్ కాదు ఫోర్ నైంటీ ఎయిట్ కూడా ఉంది అనుకుంటే ఫోర్ నైంటీ ఎయిట్ క్వాష్ చేపించుకోవచ్చు.
హ్మ్.
అండ్ అదే కాకుండా లేదా trial at the time of trial మూమెంట్‌లో ఆ కేసు కూడా క్లోజ్ చేపించుకోవచ్చు.
హ్మ్. సార్ ఇక్కడ చూసుకుంటే ఈ అక్రమ సంబంధాలన్నీ పెట్టుకోవడం అనేది ఇల్లీగల్ కాదు అని చెప్పేసి మీరన్నారు. అసలు ఎందుకు ఇల్లీగల్ కాదు? అసలు ఒక్కొక్క సందర్భంలో అనిపిస్తుంటది. భార్య లేదా భర్త అక్రమ సంబంధం పెట్టుకుంటే విడాకులైన కారణం తను చేసిన పనికి శిక్షలు ఏమి లేవా అని చెప్పేసి చాలా మంది బాధేస్తూ ఉంటది.
సో ఇల్లీగల్ రిలేషన్‌షిప్‌లో టూ టైప్స్ ఉంటాయి సార్.
ఆ!
సో భార్య గనక ప్రాపర్‌గా కోఆపరేషన్ చేయకపోయినా ఇన్ the sense వాళ్ళ లైఫ్ సిట్యుయేషన్స్‌ని బట్టి ఇంట్లో ఉన్న హెరాస్మెంట్‌ని తట్టుకోలేక, ఇంట్లో ఉన్న హెరాస్మెంట్ తట్టుకోలేక ఉన్న సిట్యుయేషన్స్‌లో కూడా వాడు వెళ్లి వేరే వాళ్ళ దగ్గర ఉండడం జరుగుతది కొన్ని కేసెస్‌లో చూసుకుంటే.
ఫిజి హ్మ్. హ్మ్.
ఇన్ కేస్ భార్య అయినా అంతే. వాడు గనక ఫిజికల్‌గా, మెంటల్‌గా టార్చర్ చేస్తున్నా కూడా ఆ టార్చర్‌ని భరించలేక వే ఇక్కడ లేని ఒక పీస్ ఆఫ్ మైండ్ అనేది వాళ్ళ దగ్గర ఉందంటే అట్లాంటి సిచ్యువేషన్లో కూడా ఇల్లీగల్ రిలేషన్షిప్ అనేవి పెరుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
కొన్ని సిచ్యువేషన్స్లో వాంటెడ్లీ పెట్టుకున్న కేసెస్ కూడా ఉన్నాయి చాలా వరకు.
ఓకే.
సో వాంటెడ్లీ పెట్టుకున్న కేసెస్ అయినా కానీ, ఇట్లాంటి కేసెస్ అయినా కానీ, ఏమన్నా మెయింటెనెన్స్ సిచ్యువేషన్లో అయితే ఇవన్నీ అనవసరం అనమాట. సో నువ్వు ఇల్లీగల్ రిలేషన్షిప్ పెట్టుకున్నావా లేదా, ఆ బేస్ మీద భార్య మెయింటెనెన్స్ క్యాన్సిల్ క్లోజ్ చేయించుకోవచ్చు. అండ్ అదే కాకుండా ఫోర్ నైన్టీ క్లోజ్ చేయించుకోవచ్చు.
ఓకే. అంటే
దీన్ని గ్రౌండ్ గా చేసుకొని హస్బెండ్కి అయితే ఓన్లీ divorce, ఒక హస్బెండ్కి అయితే divorce ఇచ్చి క్లోజ్ చేసుకోవచ్చు.
ఓకే, అంటే divorce తప్పితే వేరే శిక్షలు పడే అవకాశం లేదంటారా వీళ్ళకి? అంటే మీరు ఇక్కడ చూసుకుంటే కావాలని ఒక ఇంటెన్షన్ తో ఇలాంటి సంబంధాలు పెట్టుకుంటే అది ఒక తప్పుగానే భావించాల్సి వస్తుంది.
సో
సమాజంలో చూసుకుంటే అది పెద్ద తప్పు అని చెప్పొచ్చు. కానీ
సో అది సమాజంలో తప్పే సార్. బట్ ఎప్పుడైతే four ninety seven adultery legal అని చెప్పి ఎప్పుడైతే జడ్జ్మెంట్ పాస్ అయిందో దాని తర్వాత నుంచి ఈ కేసెస్ అయితే మాత్రం పెరిగిపోయాయి అనమాట, illegal relationship related cases.
ఓకే, అవును sir, exactly. And sir ఫ్యూచర్లో ఏమన్నా మీరు అన్నట్టుగా ఈ అడల్టరీ కేసు మళ్ళీ ఏమన్నా ఈ సెక్షన్ తీసుకొచ్చే అవకాశం ఉందంటారా?
చెప్పలేము, it's based on situation. Maximum అయితే చాలా కేసెస్ పెరిగిపోతున్నాయి కాబట్టి మళ్ళీ ఫోర్ నైన్టీ సెవెన్ మళ్ళీ అమెండ్మెంట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి.
అవును, absolutely sir. Thank you sir, thank you very much sir. చాలా మంచి మాటలు చెప్పారు. ఎగ్జాక్ట్లీ. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇలాంటి విడాకుల కేసులు అరికట్టడానికి ఏదైనా సెక్షన్ అనేది వస్తే బాగుంటుందని చెప్పేసి మా ప్రజలందరి ఉద్దేశం కూడా. ఎగ్జాక్ట్లీ. అండ్ ఈ కోర్టుల చుట్టూరు ఈ divorce కేసెస్ తగ్గడానికి ఏదో ఒక మార్గం గవర్నమెంట్ అండ్ న్యాయస్థానాలు కూడా ఆలోచించాల్సిన పరిస్థితి అయితే నెలకొంది ఇప్పుడు చూసుకుంటే. And absolutely thank you sir, thank you very much.